నమస్కారం. కొండపల్లి మున్సిపల్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు విజయం సాధించింది. తెలుగుదేశం పార్టీ ఓటమిని ఒప్పుకొని పలాయనం చిత్తగించిన రోజు ఈరోజు. మున్సిపల్ ఎన్నిక 3.5 సంవత్సరాలుగా కోర్టు పరిధిలో ఉన్న ఈ ప్రక్రియ ఈరోజు ఆ ప్రక్రియకి కోర్టు ద్వారా అధికారులు అందరూ కౌన్సిలర్లకి నోటీసులు ఇచ్చిన తరువాత ఈరోజు సమావేశం ఏర్పాటు చేస్తాం. అందులో ఉన్న కోర్టు పరిధి నుంచి వచ్చిన అంశాన్ని మేము టాస్ ద్వారా బహిర్గమిస్తామని చెప్పిన వైనాన్ని ఎక్కడ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొండపల్లి మున్సిపాలిటీ మీద జెండా ఎగరవేస్తామని చెప్పేసి భయపడి తెలుగుదేశం పార్టీ వాళ్ళు పారిపోయారంటే చాలా సిగ్గు మాలిన చర్యగా భావిస్తాం. 1,00,000 మంది జనాభా ఉన్న కొండపల్లి మున్సిపాలిటీ గత 3.5 సంవత్సరాలుగా ఎన్నికలు జరిగినా సరే పాలకవర్గం లేక ప్రజలు మొత్తం కూడా అల్లాడుతున్న పరిస్థితులు మనం చూసాం. పాత్రికేయ మిత్రులు చాలా సందర్భాల్లో ప్రజా సమస్యల్ని ప్రస్తావించిన విషయాలు కూడా మీ అందరూ కూడా తెలుసు. కనీసం బ్లీచింగ్ కొట్టే పరిస్థితులు లేవు. పారిశుద్ధ్యం కనీస పరిజ్ఞానం కూడా లేకుండా పరిపాలన సాగుతున్న పరిస్థితులు మనం చూసిన ఈ దరిమిల పాలకవర్గం వస్తే 1,00,000 మంది ప్రజలు కౌన్సిలర్ల ద్వారా, చైర్మన్ ద్వారా పరిపాలన సాగిస్తే బాగుంటుందని చెప్పేసి తరుణంలో స్థానిక శాసనసభ్యుడు, అసమర్థ శాసనసభ్యుడు చేతగాని శాసనసభ్యుడు గత 3.5 సంవత్సరాలుగా చైర్మన్ ఎన్నికలు లేక అవస్థలు పడుతున్న పరిస్థితుల్లో, ఎన్నిక జరుగుతా ఉన్న పరిస్థితుల్లో అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్రక్రియని వాయిదా వేయించడం సిగ్గుగా లేదని అడుగుతా ఉన్నా. 1,00,000 మంది ప్రజలకి సమాధానం చెప్పు కృష్ణప్రసాద్ అని అడుగుతా ఉన్నా. అసలు ఇక్కడ శాసనసభ్యుడు ఉన్నాడా? ఇక్కడ పరిపాలన సాగుతా ఉందా? కొండపల్లి మున్సిపాలిటీకి 1,00,000 మంది ప్రజలకు సమాధానం ఎవరు చెప్పాలి? కనీసం పారిశుద్ధ్య కార్మికులకి జీతాలు ఇచ్చే పరిస్థితులు లేదు మున్సిపాలిటీ. వాళ్ళు ఒక పక్కన అల్లాడుతూ ఉన్నారు. ఈ రోజు నుంచి చెప్తా ఉన్నాం, Kondapalli municipal chairman YSR Congress party గెలిచింది. మున్సిపల్ చైర్మన్ గుంజా శ్రీనివాస్ ఈ రోజు నుంచి అధికారికంగా కొండపల్లి మున్సిపల్ చైర్మన్ గుంజా శ్రీనివాస్ అని చెప్పేసి మేమైతే ప్రకటిస్తున్నాం. వైస్ చైర్మన్గా బాడిస నాగరాజ కుమారి, నల్లమోతు లక్ష్మి వీళ్ళిద్దరు కూడా మున్సిపల్ వైస్ చైర్మన్గా కొనసాగుతారు. ఫ్లోర్ లీడర్గా దయా కొనసాగుతాడు. ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు అని చెప్పి చెప్తా ఉన్నాం. శాసనసభ్యుడు కృష్ణప్రసాద్ పారిపోయాడు. మేము కొండపల్లి మున్సిపాలిటీ మీద జెండా ఎగరవేశాం. మా గుంజా శ్రీనివాస్ మున్సిపల్ చైర్మన్. అసలు ప్రజాస్వామ్యంలో కోర్టు నుంచి వస్తే కూడా ఆ ప్రక్రియని మీ అధికార ఒత్తిళ్ల వల్ల తొత్తులుగా మారిపోయారే, సిగ్గుగా లేదని అడుగుతా ఉన్నా. అధికారులను కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎన్ని రోజులు కోల్డ్ స్టోరేజ్లు పెడతారు మీరు? ఆ లెటర్ ఎప్పుడు వచ్చింది? మీరు ఎన్నిక ఎందుకు నిర్వహించలేకపోయారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దమ్ముగా నిలబడతాం. ప్రజలకి ఏ సమస్య వచ్చినా సరే మా కౌన్సిలర్లు అందరూ కూడా బాధ్యత తీసుకుంటారు. తప్పనిసరిగా ఇక నుంచి ఈ రోజు నుంచి మున్సిపల్ ఆఫీస్కి మా చైర్మన్ వెళ్తాడు, మా వైస్ చైర్మన్లు వెళ్తారు, మా కౌన్సిలర్లు వెళ్తారు. ప్రజా సమస్యల మీద పూర్తి స్థాయిలో అవగాహన తెలుసుకుంటాం, ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తాం.
చేతగాని చవట సన్నాసి కృష్ణప్రసాద్ మున్సిపల్ ఎన్నిక కూడా నిర్వహించలేని అసమర్థుడివి. 3.5 సంవత్సరాలు దాన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టావే, సిగ్గుగా లేదా? నీకు సిగ్గు ఉండదు, నీకు శరం ఉండదు. సిగ్గు శరం ఉంటే ఇవన్నీ ఈ రాజకీయాలు ఎట్టెందుకుంటాయి, తగలబడతాయి. తెలుగుదేశం పార్టీ మిత్రులు కూడా చెప్తా ఉన్నా, అంటే కృష్ణప్రసాద్ కాదు, కృష్ణప్రసాద్ ఉన్న లీడర్లు కూడా, ఇటువంటి శాసనసభ్యుడు, దరిద్రమైన శాసనసభ్యుడు మొన్నటిదాకా మా పార్టీలో తెచ్చాడు, ఇప్పుడు మీ పార్టీలోకి వచ్చాడు. మీరు కూడా అనుభవించాల్సిందే. దయచేసి ఈ శాసనసభ్యుడు పీడ తొందరలోనే అందరం కలిసి, ఒక పక్క మేమే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అలో లక్షణ అని చెప్పేసి రోధిస్తున్న పరిస్థితి. అందరం కలిసి తొందరలోనే విడిపించుకుందాం ఇతన్ని చెర నుంచి అని చెప్పేసి మీకు తెలియజేస్తూ, ఇది మా విజయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం, మా ఫ్యాను గుర్తు విజయం, మా జగనన్నకి కొండపల్లి మున్సిపాలిటీ విజయాన్ని ఈరోజు అందిస్తున్నామని చెప్పేసి మీ ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నా. మా మిత్రులు మీతో మాట్లాడతారు. లెక్క చేయను కదా, జోగి రమేష్ దమ్మున్నోడని మాత్రమే మాట్లాడతారు జనం అంతా, తెలుసు కదా.
మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. మీకు అందరికీ తెలిసిన విషయమే, కొండపల్లి మున్సిపల్ ఎన్నిక జరిగి నేటికి దగ్గర దగ్గర 3.5 సంవత్సరాలు కావస్తుంది. అంటే నవంబర్ 24, 2021లో కోర్టు ఆదేశాల మేరకు ఎన్నిక జరిగి సీల్డ్ కవర్లో గౌరవ హైకోర్టు వారికి ఎన్నికల అధికారులు పంపించడం జరిగింది. దాని తర్వాత 3.5 సంవత్సరాలుగా కోర్టు పరిధిలో ఉండి ఏ ఓటు కోసమైతే అప్పటి పార్లమెంట్ సభ్యులు కేశినేని నాని గారు కోర్టుకు వెళ్ళారో వారు విత్డ్రా చేసుకోవడం వలన రీసెంట్గా గౌరవ హైకోర్టు వారు కొండపల్లి మున్సిపల్ ఎన్నిక జరపమని సీల్డ్ కవర్లో వారి యొక్క తీర్పుని మున్సిపల్ అధికారులకు పంపించడం జరిగింది. ఇదంతా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే గత 4 రోజుల ముందు గౌరవ కౌన్సిల్ సభ్యులు అందరికీ కూడా మున్సిపల్ కమిషనర్గా ఆర్డీఓ గారు అనగా రిటర్నింగ్ ఆఫీసర్గా నియమింపబడ్డటువంటి సబ్ కలెక్టర్ గారు అందరికీ నోటీసులు జారీ చేశారు. 9వ తారీఖు అనగా నేడు 10 గంటలకి కౌన్సిల్ మీటింగ్ ఏర్పాటు చేసి సీల్డ్ కవర్లో ఏదైతే సీల్డ్ కవర్ హైకోర్టు వారు పంపారో దానిని కౌన్సిల్ సభ్యుల సమక్షంలో ఓపెన్ చేస్తాము అని మా అందరికి కూడా నోటీసులు ఇచ్చి మమ్మల్ని రమ్మన్నారు. అయితే మాకున్న సమాచారం ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో జరిగినటువంటి ఎన్నిక కాబట్టి ఆనాడికి ఇరు పార్టీలు కూడా 15-15 సమానంగా ఉండటం వలన ఈరోజు 10 గంటలకి కౌన్సిల్ హాల్లో టాస్ ద్వారా ఎవరు చైర్మన్ అనేదాన్ని నిర్ణయించడం జరుగుతుంది. అయితే అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఈరోజు 10 గంటలకి మేము మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళటానికి కూడా అందరం సిద్ధమయ్యాము. అయితే సడన్గా నిన్న ఆదివారం సాయంత్రం 6 గంటల ప్రాంతంలో మేము కొంత ప్రెస్ క్లబ్ గ్రూపుల్లో మీడియా మిత్రులు పోస్ట్ చేస్తే చూడటం జరిగింది, ఇలా మున్సిపల్ ఎన్నిక ఏదైతే 9వ తారీఖు జరగవలసి ఉందో అది వాయిదా పడింది అని. తర్వాత మేము కమిషనర్ గారికి ఫోన్ చేయడం, వారు కారణాలు అయితే చెప్పలేదు, పోస్ట్ పోన్ అయింది సార్ అని చెప్పారు. తర్వాత మళ్ళీ సబ్ కలెక్టర్ గారికి కూడా కాల్ చేయడం జరిగింది. వారు వచ్చే వారం మళ్ళీ పెడతామండి, కొన్ని అనివార్య కార్యాల వల్ల వాయిదా వేస్తున్నామని వారు చెప్పడం. ఇవన్నీ చూసిన తర్వాత మాకు ఏమనిపిస్తుందంటే ఎక్కడ టాస్ వేస్తే వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వస్తుందేమో అన్న భయపడి ఈ రోజున కావాలని తెలుగుదేశం పార్టీ అధికారుల మీద ఒత్తిడి తెచ్చి దీన్ని వాయిదా వేశారు. మనం గత 3.5 సంవత్సరాలు పైగా చూసుకుంటే ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నది వసంత కృష్ణప్రసాద్ గారే. ఇక్కడ ఈ రోజున కొండపల్లి మున్సిపాలిటీ పరిస్థితి ఎలా ఉందంటే పారిశుద్ధ్యం అత్యంత దారుణం. మీడియా మిత్రులను కూడా మేము తీసుకెళ్లి చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏ వార్డులో కూడా లైట్లు కూడా సరిగ్గా వెలగట్లేదు, ట్యూబ్ లైట్లు వేసే నాదుడు కూడా లేడు. అలాగే మీరందరికీ తెలిసిన విషయం, 1,00,000 మంది జనాభా ఉన్న ఈ మున్సిపాలిటీలో త్రాగునీటిలో బూడిద అత్యంత దారుణమైన విషయం ఇది. తాగే నీటిలో ధర్మలు బూడిద కలిసి ఈ రోజు కూడా తాగే నీటిలో బూడిద కలుస్తుంది. దేనివల్ల ఈ మున్సిపాలిటీ అనేది పూర్తిగా అధికారుల మీద పెత్తనం మీద నడుస్తుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ప్రజాప్రతినిధుల పాత్ర చాలా ముఖ్యమైన పాత్ర. ప్రజాప్రతినిధులుగా ఎన్నుకబడి ఉండి కూడా ఈ 1,00,000 మంది జనాభా ఉన్నటువంటి మున్సిపాలిటీలో ప్రజలకు సేవ చేసే అవకాశం మేము మాకు రానియకుండా చేస్తున్నారంటే ప్రజలందరినీ కూడా కొండపల్లి మున్సిపాలిటీ వ్యాప్తంగా కూడా ప్రజలందరినీ కూడా ఒకసారి ఆలోచించమని కోరుతా ఉన్నా. ఈ రోజు మీరు తాగుతున్న ఈ బూడిద నీటి కారణం అధికార పార్టీ యొక్క శాసనసభ్యులు. అదే కనుక బోర్డు ఫామ్ అయి మేము కౌన్సిలర్లుగా ఉండి ఉంటే, ప్రజాప్రతినిధులు అందరం కూడా ఉండి ఉంటే ఈ రోజున ఆ వీటీపీఎస్ బూడిద అనేది మంచినీటిలో కలుస్తా ఉంటే మేము చూస్తూ ఊరుకునే వాళ్ళమా? అప్పటికి కూడా మేము ప్రజాప్రతినిధులుగా మేము వెళ్ళి ఆ వీటీపీఎస్ అధికారుల మీద మేము గొడవపడి, మీరు ఈ విధంగా వాటర్లో బూడిద కలపడం అనేది మంచి పద్ధతి కాదు, ఇంతమంది తాగే నీటిని మీరు కలుషితం చేయడం మంచి పరిణామం కాదు అని చెప్పి మేము హెచ్చరించడం కూడా జరిగింది. మేము ఎంతవరకు పోరాడినా బోర్డు ఫామ్ అయ్యి మేమందరం కూడా ఒక తీర్మానం చేసి ఇచ్చేది వేరుగా ఉంటుంది. బాడీ ఫామ్ అవ్వకుండా మేము ఏ పోరాటం చేసినా ఏ విధంగా ఉంటుంది అనేది మీ అందరికీ తెలిసిందే. ఇంకొకటి, ఇక్కడ చూస్తే ఈ ఇబ్రహీంపట్నం రోడ్డు మీద ఎక్కడ చూసినా బూడిద, పాద రోడ్డు మీద నడవాలన్నా దారుణమైన పరిస్థితి, బైకుల మీద వెళ్తున్న వారి కళ్ళలో బూడిద, ఇలా అనేక రకాల సమస్యలతో కొండపల్లి మున్సిపాలిటీలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఏ ఎన్నిక జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందో అన్న భయంతో వాయిదా వేశారో దాన్ని మేము మా నైతిక విజయంగా మేము భావిస్తున్నాం. కాబట్టి మీరు ప్రజల సమస్యలను ముఖ్యంగా దృష్టిలో పెట్టుకుని మీలో ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వశమైతే ఎక్కడ మాకు పరువు పోతుందో అనేది మీ భావనలో మీరు అభద్రతా భావనలో ఉన్నారు. కాబట్టి ప్రజలందరినీ కూడా దీనికి ఒకసారి మీరు పరిగణనలో మీరు పరిశీలించవలసిందిగా కొండపల్లి మున్సిపాలిటీ వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
మా నాయకులకి అలాగే మీడియా వారు అందరికీ నమస్కారములు. ఇంతకంటే ముందు మా నాయకులు వారు అలాగే మా చైర్మన్ అభ్యర్థి గారు జరిగిన పరిణామాల గురించి తెలియపరిచారు. అయితే గత 3.5 సంవత్సరాల క్రితం కొండపల్లి మున్సిపాలిటీ నందు టీడీపీ వారికి 14, అంటే మా వైసీపీ వారికి 14 రావడం జరిగినది. అయితే ఎవరైతే ఇండిపెండెంట్ అభ్యర్థి ఉన్నారో వారు టీడీపీ వారికి అనుకూలంగా మాట్లాడగా అప్పటి శాసనసభ్యులు వారు మాకు ఓటు వేయగా 15-15గా కొండపల్లి మున్సిపాలిటీ రావడం జరిగింది. అయితే అప్పుడు ఉన్న ఎంపీ కేశినేని నాని గారు ఎక్స్అఫిషియో ఓటుని టీడీపీ వారికి వేయగా వైసీపీ వారు ఆ ఎక్స్అఫిషియో ఓటు చెల్లదని చెప్పి తెలియపరిచారు. ఇది అక్కడతో జరిగిన డ్రామా. అయితే దాన్ని అప్పటికీ కోర్టుకి పంపించగా అప్పటి నుండి ఇప్పటి వరకు సుమారు 3.5 సంవత్సరాల పాటు కొండపల్లి మున్సిపాలిటీకి పరిపాలన అనేది జరగలేదు. జరగకపోవటం వలన నాయకులకి ఎవరికి నష్టం జరగలేదు, ప్రజలకి నష్టం జరిగింది. గ్రామ పంచాయతీ నుండి మున్సిపాలిటీకి మార్చగా ఎంతో అభివృద్ధి జరుగుతుందని ట్యాక్సులు అధికంగా ప్రజలు కడుతూ జరగవలసిన అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని ఆశిస్తున్నా కూడా ఇప్పటికీ కొండపల్లి మున్సిపాలిటీలో అభివృద్ధి శూన్యం.
మరి అప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ పైన విమర్శలు చల్లారు, అభివృద్ధికి కుంటుపడింది వైసీపీ వల్లనే అని. మరి టీడీపీ వచ్చి సంవత్సరం కాలం అవుతుంది, మరి కొండపల్లి మున్సిపాలిటీకి ఎటువంటి అభివృద్ధి జరిగిందని చెప్పి మీడియా మిత్రుల ద్వారా ప్రతిపక్షం వారిని, అలాగే మాతో పాటు గెలిచిన కౌన్సిలర్ అభ్యర్థుల్ని, టీడీపీ వారిని నేను కోరుతున్నాను. దీని అంతటికీ కారణం ఏంటి? కొండపల్లి మున్సిపాలిటీ బోర్డు ఫామ్ చేయకపోవటమే ప్రధాన కారణంగా నేను తెలియజేస్తున్నా. మరి మీరు చూస్తున్నట్లయితే కొండపల్లి మున్సిపాలిటీలో ఏదైతే జరిగినదో, ఇప్పుడు ఏం జరుగుతుందో మీరు మీడియా వారు ప్రజలకు తెలియచేయండి. కొండపల్లి మున్సిపాలిటీలో ఇప్పుడు గత కొద్ది రోజుల కిందట షీల్డ్ కవర్ ద్వారా అధికారులు తెలియపరిచారు. మాకు కూడా కొద్ది రోజుల క్రితం లెటర్ రూపంలో నోటీస్ జారీ చేశారు. అయ్యా, 9వ తారీఖు కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది, ఈ సమావేశానికి కౌన్సిలర్లు అందరూ హాజరు కావాలి, హాజరైనచో జరగవలసిన ప్రక్రియ ముందుకు జరుగుతుందని చెప్పి తెలియపరిచారు. మేమంతా సిద్ధంగా ఉన్నాం, ఆశిస్తున్నాం. మరి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండానే వాయిదా పడిందని ఎలా తెలియపరిచారు? సమావేశం ఏర్పడుతుందని నోటీస్ పంపించారుగా, మరి వాయిదా కూడా పడుతుందన్న విషయాన్ని నోటీస్ ద్వారా తెలియజేయాలిగా కౌన్సిలర్లకి. ఆ మాత జ్ఞానం కూడా అధికారులకు లేదా అని నేను తెలియజేస్తున్నా. ఎందుకనంటే మా హక్కు, ప్రజలు మమ్మల్ని ఎన్నుకొని ప్రజాప్రతినిధులుగా మమ్మల్ని ప్రజల్లోకి తీసుకొచ్చారు. మా హక్కుని మాట్లాడే అవకాశం కూడా మాకు ఈరోజు లేకుండా పోయినది. మేము ఒక సామాన్యుడిగా, కామన్ మ్యాన్గా మేము పబ్లిక్లో నుంచొని మేము అధికారులను ఏమైనా ప్రశ్నిస్తే మా మాట ఎవరైనా తీసుకుంటారా? మమ్మల్ని ఎవరైనా పరిగణనలోకి తీసుకుంటారా? అసలు ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతో మేము ప్రజాప్రతినిధులుగా గెలిచి ఈ రోజున 3.5 సంవత్సరాల కాలంలో ఏ రోజు మా స్వరాన్ని ఎత్తి ప్రజలకి పని చేయండి అని అడిగే మా హక్కుని మేము కోల్పోయాం. దేని బట్టి? బోర్డు ఫామ్ అవ్వకపోవడం దాన్ని బట్టి. మరి ఇంతకుముందు మా నాయకులు కూడా చెప్పి ఉన్నారు కొండపల్లి మున్సిపాలిటీలో నీటి సమస్య గురించి, అలాగే డ్రైనేజ్ సమస్య గురించి. రీసెంట్ కూడా మనం చూస్తున్నాం, ఫ్లడ్స్ వచ్చి కొండపల్లి మున్సిపాలిటీ పరిస్థితి ఏమైనదో. నీటి సమస్యల వల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో కూడా మనం చూసి ఇంటింటికి కుళాయి అన్నారు, దాన్ని ప్రశ్నించే నాదుడు లేడు. మున్సిపాలిటీలో మనం చెప్పుకుంటూ పోతుంటే అధిక ట్యాక్సులు, దాన్ని ప్రశ్నించేవారు లేరు ఇప్పటి వరకు. ప్రజల తరపున మాట్లాడే మా హక్కుని, మా గొంతుని నొక్కేసింది ఈరోజు ప్రభుత్వం. ఈరోజు సరే జరిగేది వారికా లేకపోతే మాకా, ఏదో ఒక రీతిలో గవర్నమెంట్ అనే మా బోర్డు అనేది ఫామ్ అయితే ప్రజలకు ఏదో ఒక రీతిలో మా స్వరాన్ని ఎత్తి ఈ సంవత్సరం కాలం పాటైనా కానీ ప్రజలకు అందుబాటులో ఉందామన్న ఆశతో మేము ముందుకు వస్తే ఈ రోజున అది కూడా లేదని చెప్పి మమ్మల్ని వెనక పంపించిన దౌర్భాగ్య పరిస్థితి ఈ రోజు కొండపల్లి మున్సిపాలిటీలో మనం చెవి చూస్తున్నాం.
కానీ మా నాయకుడు వారు చెప్పారు, ఈరోజు జోగి రమేష్ గారు, ఈరోజు మన విజయంగా మనం భావిస్తున్నాం అని చెప్పి అది మాకు చాలా ధైర్యాన్ని నింపింది. ఈ రోజున కొండపల్లి మున్సిపాలిటీలో వైసీపీకి ఎక్కడ పీఠం వేయాల్సి వస్తుందా అన్న ఉద్దేశంతో భయపడి ప్రతిపక్షం వారు, అదే పాలకపక్షం వారు ఈ రోజున మాకు ఇలాంటి వాయిదా అనే ఒక చిన్న మాటతో తప్పించుకున్నారని చెప్పి మేము భావిస్తున్నాము. కాబట్టి ఈ రోజున మా విజయంగా మేము భావించి రానున్న సంవత్సరం కాలంలో మేము కొండపల్లి మున్సిపాలిటీలో ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మేము ధైర్యంగా నిలబడి, మా పక్క అధికారం లేకపోయినా కూడా ప్రజలకి వెన్నంటూ ఉండి నిలబడి ధైర్యం చేకూరుస్తామని చెప్పేసి కొండపల్లి మున్సిపాలిటీలో అభివృద్ధికి మా చేయూత మేము అందిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జోహార్ వైఎస్ఆర్, జై జోగన్న.